ఆ మందిరంలో నీళ్లు కూడా ఇవ్వద్దని చెప్పారు విశ్వాసులకు. సియోన్ మందిరం నడిపించబడుతుంది. గత 9 సంవత్సరాల నుంచి ఆ మందిరానికి నేను వెళ్ళేవాడిని. రకరకాల టార్చర్. అంటే దేవుని నామం ఘనపరచడం తప్పుందా? దేవుని నామం మహిమపరచడంలో తప్పుందా?
రాబోయే నీవు కదలిరా, కదలిరాబోయే.
ఒక పాస్టర్గా, ఆరు పాస్టర్ భార్య అమ్మగారు, ఆల్రెడీ నేను డయాబెటిక్ పేషెంట్. ప్రతిదినం నేను మందిరానికి వెళ్ళేవాడిని.
సైనికుడా, కదలిరాబోయే నీవు కదలి.
అందరికీ praise the lord.
పక్షము నిలబడిన గెలుపు నీదేరా. రక్తమే జయము జయమురా.
బేగంపేట్ శ్యామ్లాల్ బిల్డింగ్, డైమండ్ టవర్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో సియోన్ మందిరం నడిపించబడుతుంది. గత 9 సంవత్సరాల నుంచి ఆ మందిరానికి నేను వెళ్ళేవాడిని. ఆ 9 సంవత్సరాల్లో యేసు ప్రభుని నమ్ముకొని చచ్చిపోయేవాడిని బతికిన.
ఏ ఆయుధము నీపై వర్ధిల్లదు. సాతానే నలగొట్టినా.
నా కూతురు వివాహం విషయంలో ఘనమైన కార్యం జరిపించిండు. నూతనమైన గృహం కావాలని అడిగినప్పుడు నూతనమైన గృహం కూడా కట్టించిండు. ఎప్పుడైతే నా జీవితంలో దేవుడు ఇన్ని గొప్ప మేళ్ళు చేసిండో, అనేకులకు అనేక మందిరములో చెప్పాలని ప్రేరేపణ కలిగి ఆశపడి, మోసెస్ పాస్టర్ గారితో, మా మందిరంలో ఉన్న మోసెస్ పాస్టర్ గారికి చెప్పడం జరిగింది. చెప్పిన మరో క్షణం, చెప్పిన క్షణం నుంచే వాళ్ళు ఒక రకమైన పక్షపాతం పెట్టుకొని మందిరంలో ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ నర్సింగ్తో మాట్లాడొద్దు, నర్సింగ్తో మాట్లాడొద్దు, ఆయనకు కనపడది అని సానుభూతి చూయించొద్దు. రకరకాల టార్చర్. అంటే దేవుని నామం ఘనపరచడం తప్పుందా? దేవుని నామం మహిమపరచడంలో తప్పుందా? ఒక పాస్టర్గా, ఆరు పాస్టర్ భార్య అమ్మగారు, ఆల్రెడీ నేను డయాబెటిక్ పేషెంట్. ప్రతిదినం నేను మందిరానికి వెళ్ళేవాడిని. ఆ మందిరంలో నీళ్లు కూడా ఇవ్వద్దని చెప్పారు విశ్వాసులకు. త్రాగే నీళ్ళు, మంచి నీళ్ళు కూడా తాగొద్దు, ఇవ్వద్దని చెప్పినవారు.
పరిశుద్ధ గ్రంథంలో నక్షత్రాలను దేవుడు సృష్టించిండు అని లేఖనంలో సెలవిచ్చింది. కానీ ఈ పాస్టర్ గారు, అమ్మగారు నాకు నక్షత్రాలు చూయించారు. ఎంత బాధ అంటే అది వివరించలేం. అంత ఘోరమైన బాధ. ప్రతి నెల దశంభాగం విషయంలో నమ్మకంగా, ఆరు ప్రతి దినము పొద్దుగాల చక్కగా లేచి ముద్దుగా స్నానం చేసి చక్కగా బట్టలు వేసుకొని ప్రతి దినం మందిరానికి వెళ్ళేవాడిని. దేవుడు నా జీవితంలో ఎన్నో మేళ్ళు చేసిండు, ఎన్నో అద్భుతాలు. అవి అనేకులకు తెలియాలా, దేవుని నామం మహిమపరచబడాలా అని అనేక మందిరాలకు వెళ్ళాలని నాకు ఒక ప్రేరేపణ ఉండి మా పాస్టర్ గారికి చెప్తే, ఆ చెప్పిన మరో క్షణము నుంచి ఒక రకమైన టార్చర్, ఒక రకమైన బాధలు పెట్టి నన్ను హింసించారు.
అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే.